ఒక ఊరిలో వీరన్న అనే ఆత్మగౌరవం కలిగిన పేదవాడు ఉండేవాడు. వీరన్నకు రాని పని అంటూ ఏమీ లేదు. అన్ని పనులు చేస్తూ నిత్యం కష్టపడుతూ ఉండేవాడు. అందువలన ఊరి వాళ్ళందరూ అవసరం వచ్చినా వీరన్న వద్దకే వచ్చేవారు. పొద్దున్నే వీరన్న నిద్రలేవటంతోనే పని ఉందంటూ ఊరి వాళ్ళు బారులు తీరి ఉండేవారు. కేవలం డబ్బు కోసం పనులు చేయకుండా వీరన్నకు ఏ పనైనా తనకు నచ్చితేనే చేసేవాడు. కొన్నిసార్లు డబ్బు ఇయ్యకపోయినా పని చేసి పెట్టేవాడు. ఈ కారణం చేత వీరన్నను కొంతమంది అహంకారి, పొగరుబోతు అనేవారు. ఇంకొంతమంది బీదవాడైనా ఆత్మగౌరవం కలవాడని అంటూ ఉండేవారు. వీరన్న భార్య మంగతాయారుకు వీరన్న పద్ధతి నచ్చేది కాదు. బాగా డబ్బు వచ్చే పని వదిలిపెట్టి తక్కువ డబ్బు వచ్చే పని చేస్తున్నావని రోజు వాదించేది.
మంగమ్మ, అచ్చయ్య గారి తడిక అల్లటం అయిపోయింది. ఒకవేళ నేను బయటకు వెళ్ళినప్పుడు వస్తే డబ్బులు మొత్తం ఇస్తేనే ఇవ్వు, బేరాలు ఆడితే ఒప్పుకో మాకు. ఒక్క పైసా తక్కువైనా తడికివ్వు మాకు. తర్వాత నిన్న పేరిన తాడు కోసం వెంకన్న వస్తే డబ్బులు వెంటనే ఇవ్వకపోయినా తాడిచ్చి పంపు. పాపం మేకలకు మెడలో తాడు లేక తప్పించుకొని పోతున్నాయట.
ఏమండి, అసలు మీ పద్ధతి బాగోలేదండి. అచ్చయ్య గారి తడికేమో డబ్బులు ఇస్తేనే ఇవ్వమన్నారు, మళ్లీ ఒక్క పైసా తగ్గినా ఇవ్వొద్దన్నారు. వెంకన్న తాడుకేమో డబ్బులు ఇవ్వకపోయినా ఇచ్చి పంపమన్నారు. జాలి చూపిస్తున్నారు. ఇదెక్కడి నీతి? అయినా వెంకన్న మనలాగా పేదవాడేమి కాదు కదా. పెద్ద మేకల మంద ఉంది, అరెకరం పొలం కూడా ఉంది. తాడు అల్లించుకుని డబ్బు ఎందుకు ఇవ్వలేడు? రెక్కాడితే గాని డొక్కాడని మనకెందుకండి జాలిదయ?
మంగ, మనిషి అన్న తర్వాత మంచి చెడు ఉండాలి. బతికేది కేవలం ధనం సంపాదించటానికో మూడు పూట్ల తినటానికో అయితే మనిషికి జంతువులకి తేడా ఏముంది? అయినా మంగ, నా జీవితాన్ని నా ఇష్టం వచ్చినట్టు బతకాలి గాని ఒకళ్లకు భయపడి నన్ను నేను చంపుకొని బతకలేను మంగ. నేను ఏ తప్పు చేయనంత వరకు ఎవరికీ భయపడాల్సిన పని లేదు. భగవంతుడు అన్ని పనులు చేయగల శక్తిని నాకే ఎందుకు ఇచ్చాడో తెలుసా? నాకు వీలైనంత సహాయం చేయమని. అలాగని నా ఆత్మగౌరవాన్ని చంపుకొని ఏ పని చేయను. చేసే పని నాకు నచ్చాలి, అప్పుడే ఆ పని ఒప్పుకుంటాను. వెంకన్నకు ఈ ఏడు పొలంలో పంట పండలేదంట పాపం. మేకల మీదనే ఐదుగురు సంతానాన్ని ఈడుచుకొస్తున్నాడు. చాలా మంచివాడు. అందుకే వెంకన్న విషయంలో అలా చెప్పాను. ఇక అచ్చయ్య గారు అందరి పొలాలు ఆక్రమించుకొని ఇంతటి వాటయ్యాడు. అలాంటి వాడి దగ్గర నిక్కచ్చిగా ఉండటంలో తప్పులేదు.
మాట్లాడితే ఆత్మగౌరవం, మంచితనం, మానవత్వం అనే భర్తతో వాదించలేక మౌనంగా ఉండేది. కాని తన భర్త సామర్థ్యం తెలిసినది కాబట్టి వీరన్న చేసే పనికి చాలా డబ్బులు సంపాదించగలడని, ఇంకా బాగా పనిచేసి బోలెడంత డబ్బులు పోగేయాలని, పెద్ద ఇల్లు కట్టాలని కలలు కంటూ ఉండేది.
అరే వీరన్న, మా ఇంటి మీద పెంకులు కోతులు పగలగొట్టాయిరా, కొత్త పెంకులు కప్పాలి. కొంచెం ఈ రోజు వచ్చి కప్పరా. అసలే పైన మబ్బు పట్టింది, ఎప్పుడు వాన వచ్చుద్దో ఏమో. వాన పడిందంటే ఇల్లు ముద్ద ముద్ద అవుద్దిరా. ఈ ఊళ్ళోనేమో పెంకులు కప్పే వాళ్ళు లేరు. అన్ని పనులు వచ్చుండి నువ్వు ఒక్కడివేనాయా. మబ్బు చూస్తుంటే గుండె గుబేలమంటుందిరా. వీరన్న వచ్చి పెంకు కప్పరా, నీకు పుణ్యం ఉంటుంది. బాబాయ్, నేను అన్నం తిని వస్తా గాని నువ్వు వెళ్ళు బాబాయ్.
ఏమండి, మీకు అసలు మతుందా? ఆ నాగలి చెక్కితే బోలెడు డబ్బులు వస్తాయి. ఇంత డబ్బు వచ్చే ఆ పని వదిలిపెట్టి ఇంటి మీద నాలుగు పెంకులు కప్పటానికి వెళ్తున్నారా? అయినా ఆ పెద్దాయన పెంకు కప్పమని అంటున్నాడే కాని డబ్బులు ఎంత ఇస్తాడో చెప్పను కూడా చెప్పలేదు. చూస్తుంటే పనైన తర్వాత టీ పోసి పంపించేటట్టు ఉన్నాడు. నా మాట విని వెళ్ళకండి.
మంగ, నేను ఆ బాబాయ్ డబ్బులు ఇస్తాడా లేదా అని ఆలోచించడం లేదు. చూడు పైన మబ్బెలా పట్టిందో, నిజంగానే వర్షం వచ్చేటట్టుంది. ఒకవేళ వర్షం పడితే ఇంట్లో వాళ్ళంతా ఇబ్బంది పడతారు. ఇప్పుడు ఆయనకు నా సహాయం చాలా అవసరం. ఈ నాగలిదేముంది, ఈ రోజు కాకపోతే రేపైనా చెక్కవచ్చు. ఆ ఇంటి వాళ్ళు ఇబ్బంది పడకూడదని పెంకులు కప్పడానికి వస్తా అని చెప్పాను.
వీరన్న అలా చెప్పి నాగలిని అక్కడ పడేసి పెంకు కప్పడానికి వడివడిగా వెళ్లాడు. భర్త చెప్పింది వాస్తవమా, తాను చెప్పేది అవాస్తవమా అర్థం కాక భర్త వెళ్తున్న వైపే చూస్తూ ఉండిపోయింది. ఇదిలా ఉంటే అదే ఊరిలో కొండయ్య అనే షావుకారు ఉండేవాడు. ఆయన కూలి పనులు చేసుకునే సామాన్య ప్రజలకు అవసరంలో అప్పులిచ్చి అధిక వడ్డీలు వసూలు చేసేవాడు. ఎప్పుడూ తన దగ్గరకు అప్పుకు రాకపోవటమే కాకుండా తన మీద గౌరవ మర్యాదలు చూపని వీరన్న అంటే కొండయ్యకు ఈర్ష్యగా ఉండేది.
ఏమిరా శంకరయ్యా, ఇలా వచ్చావు? అయినా మీలాంటి గతి లేని వాళ్ళు డబ్బుల కోసమే వస్తారులే. చెప్పు ఎంత కావాలో. దండాలండి బాబుగారు, మా ఆవిడకు ఒంట్లో బాగుంటం లేదండి. ఆచార్య దగ్గరికి వెళ్ళాలి. యాభై రూపాయలు అప్పు కావాలయ్య గారు. మళ్ళీ నాకు కూలి డబ్బులు రాగానే ఇస్తా బాబు. సరేలేరా, యాభై రూపాయలు కాకపోతే వంద రూపాయలు తీసుకో. నేను ఇవ్వటానికే ఉన్నాను, మీరు తీసుకోవటానికే ఉన్నారు కదా. కాకపోతే వడ్డీ మాత్రం కొంచెం ఎక్కువే ఉంటుందిరా మరి. అది సరేలే గాని శంకరయ్య, మీ ఇల్లు పక్కన ఆ పొగరబోతు వీరన్న ఉంటాడు కదా, ముందు నాకు ఈ విషయం చెప్పు. వాడింట్లో డబ్బులు చెట్లకేమన్నా కాస్తున్నాయారా? ఊళ్ళో వాళ్ళందరికీ అప్పిచ్చాను గాని ఇంతవరకు వాడు నా దగ్గరికి అప్పుకే రాలేదురా. అసలు దారంట పోతంటే నమస్కారమే చేయడు. వాడికి బాగా గర్వంరా, పొగరు. అసలు వాళ్ళలాంటి వాడిని నేనెప్పుడు చూడలేదురా. వీరన్న అదో రకం మనిషి బాబు. వాడు చాలా మంచోడు. వాడికి రాని పని అంటూ లేదు బాబు గారు. అవసరం ఉండి మనం వాడి దగ్గరికి పోవాలి గాని వాడు ఎవరి దగ్గరికి రాడు బాబు. అట్టా గాని ఎవరైనా కట్టాల్లో ఉంటే అస్సలు ఆగడు బాబు గారు. కట్టాల్లో ఉన్న వాళ్ళకి ముందు తానే ఉండి సాయం చేస్తాడండి. చూస్తారా వాడెట్టా నా దగ్గరికి రాడో నేను చూస్తా. ఏదో ఒకనాడు వాడి గర్వం అణుచుతురా.
నా దగ్గర చేతులు కట్టుకునేలా చేస్తా. ఇదిగో శంకరయ్య డబ్బులు, ఇక్కడ వేలు ముద్ర పెట్టి తీసుకో.
ఇదిలా ఉంటే ఒకసారి పొరుగురు నుండి కొండయ్య బావమర్ది చుట్టపు చూపుగా వచ్చాడు.
యారా కోటేసు, బాగున్నావా? ఇలా చెప్పా పెట్టకుండా వచ్చావేరా? ఇంట్లో అందరూ బాగున్నారా? ఏమన్నా ఊళ్ళో పని పడి వచ్చావా ఏంటి? అబ్బే, పెద్ద పనేం లేదు బావా, చాలా రోజులైంది మిమ్మల్ని చూసి, అందుకనే ఊరికనే నిన్ను అక్కని చూసినట్టుంటుందని వచ్చాను. అవును బావా, ఈ ఊళ్ళో వీరన్న అనే కూలివాడు ఎక్కడుంటాడు బావా? ఒకసారి ఇక్కడికి పిలిపించవా? వాడా? వాడొట్టి పొగరుబోతురా, కూలోడనే గాని వాడికి బాగా గర్వం. అంత అహంకారం ఉన్నవాణ్ణి నేనింతవరకు చూడనే లేదురా. నాలాంటి పెద్దవాళ్ళు దారిన పోతుంటే నమస్కారం కూడా చేయడు రాడు. ఇంతకు ఆ పొగరుబోతుతో నీకేం పనిరా?
కొండయ్య అలా వీరన్న గురించి అంత చెడ్డగా మాట్లాడేసరికి కొండయ్య బావమర్ది ఆశ్చర్యపోయాడు. ఎందుకంటే వీరన్న మీద అతనికి మంచి అభిప్రాయం ఉన్నది.
అదేంటి బావా, అంత మంచివాడిని పట్టుకుని అలా అంటావే? వాడు నాకు బాగా తెలుసు. కూలి పనుల కోసం మా ఊరు వచ్చిపోతుంటాడు వాడు. వీరన్న మీరనుకునేంత చెడ్డవాడేం కాదు, కాకపోతే ఆత్మగౌరవం కలిగిన మనిషి అంతే. నీకసలు వాడి గురించి పూర్తిగా తెలియనట్టుందిరా శంకరయ్య. ఊరిలో అందరూ వాడిని పొగరబోతూ గర్వం ఉన్నవాడిగానే పరిగణిస్తారు. కావాలంటే ఊళ్ళో ఎవరినైనా అడిగి చూడు, తెలుస్తుంది. లేదు బావా, మీరు పొరపాటు పడుతున్నారు. మీకు పొగరబోతనానికి ఆత్మగౌరవానికి తేడా తెలిసినట్టు లేదు. రెండూ ఒకేలా ఉన్నా రెండింటికి చాలా తేడా ఉంటుంది బావా. అయినా బావా, వాడి జీవితం వాడి ఇష్టం వచ్చినట్టు బతుకుతాడు. ఒకళ్ళకు తల ఒగ్గి బతకాల్సిన పని వాడికి లేదు కదా. వాడు ఏ తప్పు చేయడు, ఎవరికీ భయపడ్డు. ఇందులో ఎవరికొచ్చే నష్టం ఏముంది? సరేలే, ముందు ముందు వాడి గురించి నీకే తెలుస్తుంది లేరా. ఇంతకీ నీకు వాడితో పనేమిటిప్పుడు? వాడు మా ఊరి కోటయ్య గారి పొలంలో నీళ్ల కోసం బావి తవ్వాడట. దాని తాలూకు కూలి డబ్బులు వాడికి ఇవ్వమని కోటయ్య నాకిచ్చి పంపాడు. ఏది ఏమైనా వాడు చాలా మంచివాడు బావా. ఆహా, వాడి గురించి ఇప్పుడే నీకు తెలియజేస్తా. అరే గోపయ్య, ఆ పొగరబోతు వీరన్న ఇంటికి వెళ్ళి కొండయ్య గారు రమ్మంటున్నారని వెంటనే తీసుకురాపో. వాడు ఎలాగూ రాడని నాకు తెలుసు. ఈ సంగతి మా బావమరిదికి కూడా తెలియజేయాలి. వెళ్ళు, వెళ్ళి వెంటనే వాడిని రమ్మను పో.
వెంటనే కొండయ్య పని మనిషి వీరన్న ఇంటికి వెళ్లాడు. ఇంటికి వెళ్లేసరికి వీరన్న నాగలి చెక్కుతూ ఉన్నాడు. పక్కనే వీరన్న భార్య కూడా ఉంది.
వీరన్న, నిన్ను వడ్డీలిచ్చే కొండయ్య గారు తొందరగా తీసుకుని రమ్మంటున్నారు. నీతో ఏదో ముఖ్యమైన పని ఉందట.
నేను ముందు ఈ పని పూర్తి చేసేదాకా ఎక్కడికి రాను. మీ అయ్యగారితో నాకేం పని లేదు. ఒకవేళ ఆయనకేమన్నా పనుంటే ఇక్కడికే రమ్మను.
ఏంటండి మీరు ఎందుకని అందరినీ అలా తేలికగా తీసిపడేస్తారు? కొండయ్య గారు ఆ ఊరిలో బాగా డబ్బున్న మనిషి, మీతోనే పెద్ద పనే పడి ఉంటుంది. డబ్బులు కూడా బాగానే ఇస్తాడు కదా. మీరు రానని అంటే ఆయన కోపం వస్తుందేమో.
ఈ కొండయ్య గారు గురించి నాకు బాగా తెలుసు మంగా. పేదవాళ్లకి డబ్బులిచ్చి వడ్డీలకు వడ్డీలు చక్కెర వడ్డీలు వేసి డబ్బులు గుంజుతుంటాడు. ఈ వడ్డీల కొండయ్య పెద్ద నాటకాల మనిషి.
పనివాడు తిరిగి వచ్చి వీరన్న అన్న మాటలు కొండయ్యతో చెప్పాడు. అది విని కొండయ్యకు వీరన్న మీద ఎంతో కోపం వచ్చింది.
చూశావా వీరన్న బుద్ధి ఎలాంటిదో? నేను ముందే చెప్పాను గరా, వాడు పొగరబోతు అని. నేను రమ్మంటే ఈ ఊరు మునసబు కూడా నా దగ్గరికి వస్తాడ్రా. కాని వీడికెంత గర్వమో చూశావా? ఇప్పుడేమంటావురా? బావా, ఒక్క విషయం గుర్తు పెట్టుకోండి, మీరు రమ్మనగానే రావటానికి వీరన్న మీ పనివాడేం కాదు. మీరలా పనివాణ్ణి పంపగానే వచ్చి చేతులు కట్టుకొని మీ ముందు నిలబడే వాళ్ళంతా మీతో అవసరం ఉన్నవాళ్ళు, లేక ముందు ముందు మీతో అవసరం పడొచ్చులే అని భావించే వాళ్ళు అయి ఉంటారు. కానీ వీరన్న తత్వం అలాంటిది కాదు బావా. వాడు చాలా ఆత్మగౌరవం గలవాడు. నువ్వెన్నైనా చెప్పురా, వాడు మాత్రం బాగా తలపొగరు మనిషిరా. వామ్మో, నేను పిలిస్తే కూడా వాడు రాలేదు. ఎంత గర్వం, ఎంత అహంకారం. బావా, నాకు వీరన్న చాలా కాలం నుండి తెలుసు. ఇక్కడ మీ ఊర్లో మీకెంత బాగా తెలుసో నాకు మా ఊర్లో కూడా వచ్చిపోతుంటాడు కదా. నాకు వాడు సంగతి బాగా తెలుసు. వాడు తలపొగరు మనిషి కాదు బావా, గొప్ప ఆత్మాభిమానం గల మనిషి. వాడు మంచివాడని, మంచి మనసున్నవాడని నీకు నిరూపించమంటావా? ఇప్పుడే నిరూపిస్తాను. సరేరా, నువ్వే గనక వాడు మంచి మనసున్నవాడని, పొగరుబోతు కాదని, ఆత్మాభిమానం కలవాడని నిరూపిస్తే నీ ముందే వాడికి క్షమాపణ చెప్తానురా.
అలా వీరన్న మనసు తెలుసుకోవడం కోసం కొండయ్యకు ఒంట్లో బాగోలేదని, బాగా జ్వరం వచ్చింది, మంచం మీద నుండి లేవకున్నారని, అత్యవసరంగా నిన్ను రమ్మంటున్నారని చెప్పి పని మనిషిని వీరన్న వద్దకు పంపించారు.
వీరన్న, కొండయ్య గారికి బాగా జ్వరం ఉందంట, అసలు లేవలేకపోతున్నాడట. నిన్నొకసారి వచ్చి పొమ్మంటున్నాడు.
ఆ మాట వింటూనే వీరన్న చేస్తున్న పని వదిలిపెట్టి కొండయ్య వద్దకు ఆదుర్దాగా వచ్చాడు.
కొండయ్య గారు, మీకు ఒంట్లో బాగోలేదట కదా, బాగా జ్వరంతో బాధపడుతున్నారట. ఆ మాట ముందే చెప్తే ఇందాకనే వచ్చేవాడిని కదా బాబు. ఇప్పుడు ఎలా ఉందండి? వెంటనే వెళ్లి ఆచార్యని పిలుచుకురమ్మంటారా? చెప్పండి బాబు, ఏం చేయమంటారు?
అరే వీరన్న, నన్ను క్షమించురా. నీ గురించి పొగరుబోతువని తప్పుగా అర్థం చేసుకున్నాన్రా. నాకు జ్వరంగా ఉందని తెలియగానే పరిగెత్తుకుంటూ వచ్చావు. ఇవాళ రేపు మన సొంత వాళ్లే కష్టాల్లో ఉంటే రారు. నువ్వు చాలా గొప్పవాడివిరా, ఎంతో ఆత్మాభిమానం కలవాడివి. అందరూ నీలాగే బతకాలిరా. పైకి ఒక మాట లోపల ఒక మాట చెప్పి నటించకూడదురా. నీ వద్ద పని చేయగల సామర్థ్యం ఉన్నప్పుడు, నువ్వు ఏ తప్పు చేయనప్పుడు నువ్వు ఎవరికీ భయపడాల్సిన అవసరం లేదురా. నిజంగా నీ తత్వం చాలా గొప్పదిరా వీరన్నా. కానీ అది అర్థం చేసుకోలేని నాలాంటి వారికి పొగరుబోతుగా కనిపిస్తావురా. నువ్వు నీలాగే బతుకురా. అందరూ అలాగే ఉంటే మనుషుల్లో ఇంత స్వార్థం, కుళ్ళుబోతుతనం ఉండేది కాదు. ఈ రోజు నుండి నేను కూడా నీలాగే ఉండటానికి ప్రయత్నం చేస్తారా. ఆ మర్చిపోయా, నీకు పక్క ఊర్లో కూలి డబ్బులు రావాలట కదా, మా బావమరిది తీసుకొచ్చాడు, తీసుకువెళ్ళి అవి కూడా.
ఆ రోజు నుండి కొండయ్య తాను మనుషులను చూసే విధానం మార్చుకొని తాను కూడా వీరన్నలాగా ఇతరులకు సహాయం చేసే తత్వాన్ని అలవాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వీరన్న ఎప్పటిలాగా ఎవరికీ కష్టం కలగకుండా వీలైనంతలో నలుగురికి సహాయపడుతూ తన జీవితాన్ని తనకు నచ్చినట్టుగా జీవించసాగాడు. మీకు మా ఛానల్లోని Stories అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.